అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో నారాయణ కాలేజీలో చదువుతున్న వంశీ అనే విద్యార్థి సోమవారం ఎగ్జామ్ సమయంలో స్లిప్ పెట్టి రాస్తున్నాడని ఆ విద్యార్థిని ఉపాధ్యాయుడు మందలించడంతో మనస్తాపానికి గురై విద్యార్థి సోమవారం రాత్రి తన ఇంటి వద్ద ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో బుధవారం మృతి చెందిన విద్యార్థి తల్లిదండ్రులు, బంధువులు నారాయణ కాలేజ్ ముందు ఆందోళన నిర్వహించారు. వీరికి విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపారు.
చదువుతున్న స్టూడెంట్ వచ్చేసి రెండు రోజుల క్రితం చనిపోయాడు అనుమానాస్పదంగా. చనిపోయిన చనిపోయిన తర్వాత మేము ఆ చనిపోయిన కార్యక్రమం నిన్న ముగించుకున్నాం. ముగించుకున్న తర్వాత మాకు ఏం తెలిసిందంటే, స్టూడెంట్స్ ద్వారా ఏం తెలిసిందంటే, ఆ యొక్క స్టూడెంట్ నారాయణ కాలేజ్ యొక్క యజమాన్యం నిర్లక్ష్యం కారణంగా చనిపోయాడని చెప్పేసి మేము ఫ్యామిలీ మెంబర్స్ తెలుసుకున్నాం. దాని గురించి మేము యజమాన్యం నిర్లక్ష్యంపై అడగడానికని వచ్చాం. మేము అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క స్టూడెంట్ ఎగ్జామ్ జరిగింది, ఎగ్జామ్ జరిగి లంచ్ టైంలో బయటికి వెళ్ళిపోయాడు, ఆ తర్వాత మాకు ఏం జరిగిందో తెలీదు అన్నట్టుగా చెప్తున్నారు. నేను అడిగింది ఏంటంటే యజమాన్యానికి, ఓకే స్టూడెంట్ మీ దగ్గర ఎగ్జామ్కి ఎగ్జామ్ రాశాడు కదా, ఆ ఎగ్జామ్ యొక్క ఎగ్జామ్ కా ఎగ్జామ్ పేపర్ కావాలి, స్టూడెంట్ ఎన్ని గంటలకు వచ్చాడు కాలేజ్కి, ఎన్ని గంటలకి వెళ్ళాడు, ఆ యొక్క రిజిస్టర్ టైం కావాలి, సీసీటీవీ ఫుటేజ్ కావాలని చెప్పేసి నేను యజమాన్యానికి అడగడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు వచ్చి నాకు ఇంకా స్పందించట్లేదు. వెంటనే అది స్పందించే వరకు కూడా నేను నేను మా యొక్క కుటుంబ సభ్యులు కూడా ఇక్కడి నుంచి కాలేజ్ నుంచి బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు. C C C C camera C C ఆ స్టూడెంట్ స్టేటస్ కావాలి, సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి, నాకు ఎగ్జామ్ రాసిన ఆన్సర్ షీట్ కావాలి.
తర్వాత ఏం చెప్పారంటే అందరినీ మేనేజ్మెంట్ బయటికి రమ్మన్నాం, వచ్చారు. వస్తే ఏటన్నా అంటే అడిగి అడిగిన తర్వాత ఒకే ఒకటి చెప్పారు ఆయన, ఏరు బాబు మాకు ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేశారు, మా అబ్బాయికి అర్జెంట్ పని మీద నేను వెళ్ళిపోతానని ఫోన్ మీకు లిఫ్ట్ చేయలేను. ఆ అబ్బాయి కంటే అంత అవసరం వచ్చింది. ఇంకో దాని గురించి ఇంకేం కాదు, ఆయన స్వయంగా ప్రిన్సిపల్ గారు చెప్పిన మాట. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ఇప్పుడు ఏం చెప్పారంటే, మా అబ్బాయికి అర్జెంట్ పని ఉంది, ఫోన్ కట్ చేసాను నేను. వాళ్ళ అబ్బాయి అంటే అవసరం మరి ఉన్నానంటే ప్రాణం ఇంకేం కాదు, లెక్కలు కాదు, ఇంకా సామాన్యుల పిల్లలు కాదు.
ఇలాగే మీ అబ్బాయికి మార్కులు తక్కువ వచ్చింది మేడం, నేను క్యాంపు వెళ్ళాను వైజాగ్ అండి, మరి రేపు వస్తానని చెప్పానండి. ఓకే అని పెట్టేసిందండి. ఎప్పుడు మా బాబు ఎనిమిది గంటలకు వస్తాడు ఇంటికి డైలీ, సాయంత్రం ఎనిమిది గంటలు వస్తాడు ఎప్పుడు.
సాయంత్రం
నేను కళ్ళానికి వెళ్ళి పాలు పోసి వచ్చి ఇంట్లోనే చూడలేదు. మా ఆవిడ వంట రూమ్ తలుపు తీసింది, బాక్స్ కనపడ్డది. బాబు ఇది చిన్నోడు బాక్స్ అన్నది. ఇదేంటి ఎనిమిది గంటలకు వస్తా కదట అన్న. బ్యాగ్ చూడండి, బ్యాగ్ మంచంగా తీసి ఉన్నది. దాన్ని చూసాకప్పుడు గబా గబా పైన రూమ్ ఉన్న మా అమ్మగారు ఉంటారు, ఆ రూమ్ కాడికి మరి ఎలా ఉంది చచ్చిపోయినాడు అలవాటు చూసిన చనిపోయి ఉన్నాడు. అది నేను ఇంకన్నా పడిపోయాను, ముఖం తిరిగి చూసి కల్లా చూసాను, పడిపోతే వచ్చి ఫ్రెండ్స్ కుర్రందరూ వచ్చి ఇప్పి తిరిగి తీసుకొచ్చారు. అది జరిగిన విషయం. ఇక్కడ ఏమి జరిగిందని నాకు చెప్పలేదు నా కొడుకు. వీళ్ళు దాచిస్తున్నారు. ఈ పిల్లలు వచ్చారు చూడడం ఫ్రెండ్స్, ఇలాగ ఇద్దరు కొట్టారు సార్లు వంశీని అని చెప్పారు నాకు. ఇద్దరు సార్లు కొట్టారు ఎగ్జామ్ రూమ్ లో స్టూడెంట్స్ చెప్పారు నాకు అది
స్టూడెంట్ చెప్పడం అంటే ఆ స్టూడెంట్స్ ని కొట్టారు, దానివల్ల చనిపోయాడని చెప్పి చెప్పారు.
అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు.
అందువల్ల మేము ఎందుకు కొట్టారు, ఎందుకు కొట్టారని చెప్పేసి అడుగుదామని వచ్చాం.
అది ఏమైనా ఉంటే నాకు చెప్పాలి, తండ్రిని బాధ్యత నాది, నా బాబు గురించి.
అసలు ఏ కారణం చేత కొట్టారు?
వాళ్ళు కొట్టలేదు రైట్స్ ఎవరిచ్చాడు? వాళ్ళు కొట్టడం మూలానే పబ్లిక్ మొత్తం ఫ్రెండ్స్ ముందు కొట్టడం మా వాడు ఫీల్ అయిపోయి చెప్పాడు. ఇంకా ఇదే కారణం. దానికి ముందుకు యాజమాన్యం దిగి రావాలి, అది నాకు న్యాయం చేయాలి. అది.
నారాయణ విద్యార్థుల ఆత్మహత్యలు అనేవి పునరావృతం అవుతా ఉన్నాయి. ఈరోజు ఈ విద్యార్థి స్టూడెంట్ మందలిస్తేనే, సిప్పు మందలిస్తేనే వెళ్ళి సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్తా ఉంది. ఈ భారతదేశ చరిత్రలో ఈ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర దేశంలో ఏ విద్యార్థి సైకాలజీ ప్రకారం ఏ విద్యార్థి సిప్పు పట్టి దొరికేసినందుకు వాళ్ళు చెప్పే అబద్ధాలు అనమాట. సిప్పు పట్టి దొరికేసినందుకు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయినా సిప్పు పట్టి దొరికేసినందుకు ఆత్మహత్య చేసుకున్న స్టూడెంట్ ఎక్కడా లేదు, ఈ భారతదేశంలో ఎక్కడా లేదు. కానీ అనకాపల్లి సృష్టించాలని చెప్పేసి యాజమాన్యం క్రియేట్ చేస్తా ఉంది. విద్యార్థి చట్టాన్ని పటిష్టంగా అమలు చేయలేని చైతన్య నారాయణ చైతన్య విద్యార్థి చట్టాన్ని పటిష్టంగా అమలు చేయట్లేదు. విద్యార్థి చట్ట ప్రకారం ఒక విద్యార్థిని కొట్టే హక్కు కానీ, వాళ్ళు హింస వాళ్ళు ఇబ్బంది కలిగించే విధంగా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడే హక్కు కానీ ఒక టీచర్ కానీ మేనేజ్మెంట్ కానీ లేదు. అలా మాట్లాడి అలా కొట్టడం వల్లే విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కనుక విద్యార్థి చట్ట ప్రకారం అలా వ్యవహరించిన ఆ విద్యార్థిపై విద్యార్థిపై కొట్టిన అలాగే విద్యార్థి మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి టీచర్ని కానీ మేనేజ్మెంట్ కానీ పైన కానీ క్రిమినల్ కేసులు కట్టి బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా కోరుతాం.